నమస్తే. వృషభ రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు ఒక ప్రత్యేకమైన నెలగా నిలిచే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడే అవకాశం ఉంది. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇదే కావచ్చు. అయితే ఈ నెలలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ నెల కొంత ఒత్తిడిగా అనిపించవచ్చు. కానీ సమర్థంగా పనిచేస్తే మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఉంది. పై అధికారుల నుంచి ప్రశంసలు పొందవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపించవచ్చు. అయితే సరైన నిర్ణయం తీసుకోవడానికి తడబడకండి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు లభించవచ్చు. కానీ పెద్ద పెట్టుబడులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా ఇది మంచి నెల. ఆకస్మిక లాభాలు రావచ్చు. అప్పుల బాధలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. అయితే అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా మరింత స్థిరత సాధించగలుగుతారు. ముఖ్యంగా దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది అనుకూల సమయం. కానీ ఎవరికీ హామీలు ఇవ్వకూడదు. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల అద్భుతమైన అనుభవాలను అందించవచ్చు. సంబంధాన్ని మరింత బలంగా మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు కొంత గొడవలు తలెత్తే అవకాశం ఉంది. అయితే అవి త్వరగా పరిష్కారం అవుతాయి. ఒకరికొకరు సహనంతో వ్యవహరించడం ముఖ్యం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, రక్తపోటు సమస్యలు ఎదురుకావచ్చు. శరీరానికి కావాల్సిన విశ్రాంతిని తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని పాటించడం ద్వారా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. శుభ సమయాలు. ఈ నెలలో ఆరవ, పదిహేడవ, ఇరవై తొమ్మిదవ తేదీలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలను ఈ రోజుల్లో తీసుకుంటే మంచి ఫలితాలు అందే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు. ఉద్యోగంలో ఎవరితోనైనా వాదనకు దిగకుండా బహుళ ఆలోచనతో వ్యవహరించాలి. వ్యాపారంలో పెట్టుబడులు చేసేటప్పుడు నిపుణుల సూచనలు తీసుకోవడం ఉత్తమం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా సరైన నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. మొత్తంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే నెల. ఈ నెలను సరైన విధంగా ఉపయోగించుకుంటే మీరు భవిష్యత్తులో మరింత బలమైన స్థితిలో నిలబడగలుగుతారు.